కాసేపట్లో ఏపీ CM Chandrababu తన నివాసం నుంచి ntr trust భవన్ కు రానున్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. దాంతో ఆయన ర్యాలీగా ట్రస్ట్ భవన్ కు చేరుకోనున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన తొలిసారిగా ట్రస్ట్ భవన్ కు రానున్నారు. ఈ సందర్భంగా telangana tdp నేతలతో ఏపీ CM Chandrababu సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో telangana tdp నూతన అధ్యక్షుడు నియామకం, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ, సభ్యత్వ నమోదు అంశాలపై చర్చించే అవకాశం ఉంది. మరి కాసేపట్లో ntr trust భవన్ కు ఏపీ CM Chandrababu వెళ్లనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర ntr trust bhavan నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, మరి కాసేపట్లో చంద్రబాబు నివాసం నుంచి ఆయన ntr trust భవన్ కు వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. అంటే భారీ ర్యాలీ అంటున్నారు. ఈ ర్యాలీలో ఎంతమంది పాల్గొంటారని అనుకోవచ్చు? ఓవరాల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. AP సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నారా చంద్రబాబు ప్రస్తుతం ntr trust భవన్కి మరి కాసేపట్లో రాబోతున్నారు. ఇప్పటికే ఆయన జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఆయన నివాసం నుంచి మరి కాసేపట్లో భారీ ర్యాలీగా ntr trust భవన్కి రాబోతున్నారు. ఇప్పటికే telangana tdp శ్రేణులంతా కూడా ఇప్పటికే బాబు నివాసానికి చేరుకోవడం జరిగింది. ఆ నివాసం నుంచి పెద్ద ఎత్తున ఆయనకి ఘన స్వాగతం పలకడంతో పాటు మరొకవైపు ntr trust భవన్కి తీసుకురాబోతున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ముఖ్య నాయకుల సమావేశం అనంతరం ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. మరొకవైపు ntr trust భవన్లో ముఖ్య నాయకుల సమావేశంలో ప్రధానంగా తెలంగాణ తెలుగుదేశానికి సంబంధించినటువంటి టీడీపీ అధ్యక్షుని ఎంపికతో పాటు మరొకవైపు పార్టీ బలోపేతం, అదేవిధంగా సభ్యత్వాల నమోదుకు సంబంధించినటువంటి అంశాలతో పాటు పలు కీలకమైనటువంటి అంశాలపైన ప్రస్తుతం నారా చంద్రబాబు తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షులతో సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఇతర ఏ ఏ అంశాలపైన మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం తెలంగాణ తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి నర్సిరెడ్డి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొదటిసారి సీఎం హోదాలో ట్రస్ట్ భవన్కి రాబోతున్నారు, ఎట్లా welcome చేయబోతున్నారు?
ఇప్పుడు చూస్తున్నావు కదా, దేదీప్యమానమైన వెలుగుల మధ్య అనేక మంది కార్యకర్తలు కూడా తమ నాయకుడిని, తమ అభిమాన నాయకుడిని రాష్ట్ర ప్రయోజనాల కోసం, తెలుగువారి ప్రయోజనాల కోసం, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో పనిచేసే చంద్రబాబు నాయుడు గారికి ఘనంగా స్వాగతం పలుకుతున్నాం. తర్వాత భవిష్యత్ కార్యాచరణ మీద కానీ నిర్దిష్టమైన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఏ రకంగా ఉంటుంది అనేది కొద్ది క్షణాల్లో మీరే చూడబోతున్నారు.
telangana tdp ముఖ్య నాయకుల సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు?
సమావేశం అనేది ఇంకా ప్రారంభం కాలేదు. సార్ మొదటిసారిగా వస్తున్నటువంటి సందర్భంలో భవిష్యత్ కార్యాచరణ మీద తర్వాత డిస్కషన్ చేస్తారు. మొట్టమొదటిసారిగా వస్తున్నాడు కాబట్టి కార్యకర్తల్ని, నాయకులని, ఆత్మీయులని అందరినీ కలిసేటువంటి సమ్మేళనం మాత్రం ఈ కార్యక్రమం.
ఇది మరికాసేపట్లో భారీ ర్యాలీగా నారా చంద్రబాబు ఆయన నివాసం నుండి పెద్ద ఎత్తున భారీ ర్యాలీగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి రాబోతున్నారు. ఈ ట్రస్ట్ భవన్కి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే telangana tdp నేతలంతా కూడా భారీ స్వాగతం పలికేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి మాదిరి.
అయితే నాగేంద్ర, ఈ సమావేశంలో చూస్తే telangana tdp అధ్యక్షుడి నియామకం కూడా చర్చించే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకు తెలుస్తోంది. మరి telangana tdp అధ్యక్షుడిగా ఎవరిని నియమించే అవకాశం ఎక్కువగా ఉందని అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఇప్పటికే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చిన తర్వాత telangana tdp నేతలందరితో కూడా చంద్రబాబు సమావేశం అవుతారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఇప్పటి వరకు కూడా పార్టీ బలోపేతానికి సంబంధించినటువంటి అంశాలతో పాటు సభ్యత్వం, అదేవిధంగా టీడీపీ అధ్యక్షుని ఎంపికకి సంబంధించినటువంటి అంశంలో telangana tdp నేతల అభిప్రాయాలందరినీ తీసుకున్న తర్వాత మరికొద్ది రోజుల తర్వాతే ఈ టీడీపీ అధ్యక్షుని ఎంపికకి సంబంధించినటువంటి అంశంలో ఒక క్లారిటీ రాబోతుంది. ఇప్పటికే telangana tdp అధ్యక్షుని ఎంపికకి సంబంధించినటువంటి అంశంలో తెలంగాణ సీనియర్ నేతలంతా కూడా ఇప్పటికే ఆ పదవిపై కన్నేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ దిశగా ఇప్పటికే వారంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ పదవి ఎవరికి కట్టబెడతారన్నది మాత్రం ఆసక్తికరంగా ఉంది. దాంట్లో ముందుగా మొదటి రేసులో ఏదైతే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి అరవింద్ కుమార్ గౌడ్తో పాటు మరి ఇతర కొంతమంది నాయకులు ఉన్నారు. వారందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మాత్రమే అధ్యక్షుని ఎంపిక ఉండబోతుందని చెప్పాలి మాధురి.
Right, thank you Nagendra.